నుంచో చెప్పాలని చెప్పేసి ఇది ఉంది. Thanks ఇట్లాంటి ఆపర్చునిటీ ఇచ్చినందుకు. మీరు ఎలా చూసుకున్నా సరే వాడు ఒక ఎమ్మెల్యే కాదు, ఎమ్మెల్సీ కాదు, లేకపోతే వాన్ లాంటి ఎవడన్నా సీఎం పదవి ఇస్తే, లైక్ ఇప్పుడు మన రేవంత్ రెడ్డి దద్దమ్మ ఏమైతే చేస్తుండో ఈ దద్దమ్మ కూడా అట్లాంటోడే. వీడు అల్లు అర్జున్ విషయంలోనే చాలా ఏమంటారు మాకు ఫ్యాన్స్కే చాలా వాడు ఏమన్నా కనిపిస్తే సంపేంత కోపం వస్తుంది మాకు. అట్లాంటి నిన్న మొన్న కూడా తిరుపతి లడ్డుల రోజా కొవ్వేసి కలిపిర్రు, లైక్ ఇట్లాంటి చండాలమైన వ్యాఖ్యలు చేస్తుర్రు. అరే అందరికీ చెప్పేది ఒకటే, మీరు ఏమన్నా డ్రామాలు చేయాలంటే టాలీవుడ్లో చేయండి, లైక్ సినిమాలలో చేయండి మీకు ఇచ్చే రోల్లో. అంతేగాని అనవసరంగా మీరు ఏదో చేద్దాము ఏదో పీకేద్దామని చెప్పేసి ఇట్లాంటి అనవసరం విషయాలలోకి వెళ్ళి like Tollywood channel, Tollywood industry మొత్తం మీరు నాశనం చేయకండి భయ్యా. చెప్పేది అదే.
అంటే ఇప్పుడు గతంలో రోజా కాళ్ళు పట్టుకున్నాడు అవసరాల కోసము. రోజా మనస్ఫూర్తిగా ఆయనని అభినందించి ఆ షాప్ పెట్టించి చాలా చోట్ల తిరిగింది. అలాంటి రోజాని ఈరోజు తిట్టడం ఏమైనా కరెక్ట్ అనుకుంటున్నారు?
మేము చెప్పేది అదే అన్న, ఈడు ఒక విశ్వాసం లేని కుక్క అన్న కిరాక్ ఆర్పి అంటే. ఏదో పవన్ కళ్యాణ్కి ఫేమ్ ఉంది, పవన్ కళ్యాణ్ విషయంలో పోతే మనోనికి లైక్ ఏదో ఒక ఇస్తాడు. ప్రతి ఒక్క కుక్క అట్లనే ఆలోచిస్తుంది. ఇప్పుడు ఇండస్ట్రీలో అయితే ఎవరెవరు యాక్టర్స్ ఉన్నారో, లైక్ ఆ యాక్టింగ్ రోల్స్ ఎవరైతే మన కామెడియన్గా చేస్తారో వీళ్ళందరూ ఏం చేస్తారు, లైక్ అరే మన సినిమాలో దున్నేసినాం కదా, ఇంకా మనకి నెక్స్ట్ ఏదన్నా పార్టీలలో ఇస్తే అవకాశాలు ఉంటాయని చెప్పేసి ఇట్లా ఆలోచిస్తారు. కానీ వాళ్ళు అనుకున్నట్టు ఏం కాదన్నా అసలుకి.
ఓకే, అంటే ఒకవేళ వైసీపీ గవర్నమెంట్ ఫామ్ అయితే ఆ కిరాక్ ఆర్పి పరిస్థితి ఏంది?
ఎంత
కిరాక్ ఆర్పి ఏ నది ఒడ్డున ఏ సముద్రం ఒడ్డున తేలుతారు అనుకుంటున్నారు మీరు?
నాకు కనిపించడం అనిపిస్తుంది అన్న. ఎందుకనంటే వైసీపీ అధికారాలకు వస్తే లైక్ ఇంతకుముందే మనం చూసినాం the great CM, ఇంతకుముందు ఎవరైతే మన చంద్రబాబు నాయుడు తెలంగాణ ఆంధ్ర కలిసినప్పుడే మనోడు చాలా మంచిగా చేసిండు, అట్లాంటోనే ఆ చుక్కలు చూపించిండు. ఇట్లాంటి సినిమా దాంట్లో ఉన్నోనికైతే ఇంకా వాడు బతకడమే కష్టం అని నాకు అనిపిస్తుంది. ఎందుకనంటే ఆల్రెడీ ఓటమితో ఉండరు, అట్లాంటి వాళ్ళ దగ్గరికి పోయి ఏమొస్తుంది? నీకేమైనా ఆడియో ఫంక్షన్ పిలిస్తే నువ్వు సినిమా గురించి మాట్లాడు, నీ మొగతనం ఏమైనా ఉంటే సినిమాతనంలో చూపెట్టు, అంతేగాని చెత్త ఎదవలాగా నువ్వు పోయి ఆడికి పోయి వైసీపీ వాళ్ళు 11 సీట్లు వచ్చినాయి, 11 గొర్రెలు ఉన్నాయంటే ఇప్పుడు గొర్రెలే అంటావురా బాబు, రేపు ఆ గొర్రెలు నేను ఏమంటారు ఏం చేస్తారో కూడా నీకు అర్థం కాదు.
సింహంలా వేటాడితే అంటావా?
సింహంలాగా అన్న మన డిస్కవరీ ఛానల్లో మన లేడీని వేటాడినట్టు వేటాడతాయి. కాకపోతే మన డిస్కవరీ ఛానల్లో చూస్తాము, ఇది మనం చూడలేం, సాక్ష్యం ఉండదు, ఎందుకంటే ఆడున్నది జగన్ కాబట్టి.
Thanks bro.
Thanks.
బా దెంగిన బ్రో గట్టి.